అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాజెక్ట్ వచ్చేసేసి సన్ సిటీ ఫేజ్ టూ అండి. సో ఈ ఫేజ్ టూలో ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అన్ని హౌసెస్ కానివ్వండి, సైట్స్ కానివ్వండి, అన్నీ అయిపోయాయండి. Okay, so Sun City one ఎంత దిగ్విజయంగా మరి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము అనేది Eluru జనాలందరికీ కూడా తెలుసు అనమాట. అందులో కూడా డూప్లెక్స్ హౌసెస్, ఇండిపెండెంట్ హౌసెస్, అదేవిధంగా రెండు అపార్ట్మెంట్స్ కూడా కట్టడం జరిగిందనమాట. అపార్ట్మెంట్స్లో అయితే ప్రజెంట్ కొన్ని ఫ్లాట్స్ మాత్రమే సేల్కి ఉన్నాయి, మిగతా అన్నీ కూడా అయిపోవడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా అంతే సక్సెస్ఫుల్గా సన్ సిటీ ఫేజ్ టూను కూడా ఓపెన్ చేశారు. అందులో కూడా మీరు చూస్తున్నటువంటి ఈ హౌసెస్ అన్నీ కూడా సన్ సిటీ ఫేజ్ టూలో ఉన్నాయండి. ఈ హౌసెస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అయిపోయాయండి. సో ఈస్ట్ ఫేసింగ్ కొన్ని హౌసెస్ ఉన్నాయి, అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ కొన్ని హౌసెస్ ఉన్నాయి. మీకు గనక మరి మీకు నచ్చిన విధంగా హౌస్ కట్టించి ఇమ్మన్నా కూడా మనం హౌస్ అయితే Construction చేసి బిల్డ్ చేసి మీకు ఇస్తామన్నమాట. మా ప్లాన్తో మేము మీకు చెప్తాము, దాని ప్రకారం మీకు నచ్చితే మీరు కట్టించుకోవచ్చు. లేదు అంటే మాకు ఇలా కావాలంటే మాకు అలా కావాలంటే అని చెప్పేసి మీరు మాకు కొన్ని సజెస్ట్ చేస్తే దాని ప్రకారం రఫ్ ప్లాన్ గీసి మీకు ఆ విధంగా హౌసెస్ అయితే కట్టి ఇవ్వడం జరిగింది అనమాట. అది అపార్ట్మెంట్స్ కానివ్వండి, అదేవిధంగా ఇండిపెండెంట్ హౌసెస్ కానివ్వండి, డూప్లెక్స్ హౌసెస్ కానివ్వండి. ఓకే, సో ఇవన్నీ కూడా మీకు కట్టి అప్పచెప్పే బాధ్యత అయితే మేము తీసుకుంటాము. ఓకేనండి. సో క్వాలిటీ ఆఫ్ Construction అయితే మనం మెయింటైన్ చేస్తున్నామండి, కేవలం పేరు కోసం అయితే మనం చేస్తూ ఉన్నాము. ఓకేనండి. సో ఈ వెంచర్లో చూసుకుంటే కనుక మరి మొత్తం అంతా కూడా నైంటీ పర్సెంట్ ఓపెన్ ప్లాట్స్ అన్నీ కూడా అవడం జరిగిందనమాట. అదేవిధంగా మరి ఆల్మోస్ట్ దగ్గర దగ్గరగా యాభై హౌసెస్ ఈ వెంచర్లో ఉన్నాయండి. ఓకే, సో ఈ వెంచర్లో ఎక్కడ చూసుకున్నా కూడా black top roads, street lightings, underground drainage, అదేవిధంగా twenty four hours water supply, అదేవిధంగా twenty four hours power supply, అదేవిధంగా అన్ని రకాల వసతులతో ఈ వెంచరు అమ్మ ఈ వెంచర్లో ప్లాట్స్, హౌసెస్ అమ్మకానికి ఉన్నాయన్నమాట. అదేవిధంగా ఇంకా కొన్ని ప్లాట్స్ మనకి అమ్మకానికి అయితే ఉన్నాయండి. ఒక టెన్ పర్సెంట్ ప్లాట్స్ అమ్మకానికి ఉన్నాయి. సో రిమైనింగ్ పక్కనే ఆనుకొని సన్ సిటీ ఫేజ్ టూలోనే రెండవ భాగం ఓపెన్ చేసామండి. అది ముప్పై ఒక్క ప్లాట్స్తో మరి సేల్కి అయితే ఉంది. అందులో కొన్ని ప్లాట్స్ కూడా అవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈస్ట్ ఫేసింగ్స్ ఉన్నాయి, వెస్ట్ ఫేసింగ్స్ ఉన్నాయి. అదేవిధంగా పార్కుతో పాటు పార్కు పక్కనే ఆనుకొని ఆ ప్లాట్స్ కూడా ఉన్నాయన్నమాట. సో అందులో మీరు ఏదైనా మీరు ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానివ్వండి, లేదు డైరెక్ట్గా మీరు Construction చేసుకోవాలనుకున్నా కూడా Construction చేయించుకోవచ్చు. ఓకేనండి. సో ఇక్కడికి స్కూల్ బస్సెస్ వస్తాయండి. ఓకే, అదేవిధంగా ఆటోలు వస్తాయి. అదేవిధంగా అన్ని రకాల వసతులు అయితే మరి ఇక్కడ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. సో అది లేదు ఇది లేదని ఏం లేదండి, అన్నీ ఉన్నాయి. అదేవిధంగా హౌసెస్ అయితే Construction జరుగుతూ ఉన్నాయి. మీరు కూడా Construction చేయించుకోవాలి, ప్లాట్ తీసుకొని సైట్ తీసుకోవాలి, మీకు నచ్చిన విధంగా Construction చేయించుకోవాలనుకున్నా కూడా కన్సల్ట్ చేయండి మమ్మల్ని. మీకు నచ్చిన విధంగా మీకు రిక్వైర్మెంట్ని బట్టి, మీ బడ్జెట్ని బట్టి ఒక మంచి హౌసు, మీ యొక్క డ్రీమ్ హౌస్ని Construction చేసి మీకు ఇవ్వడం అయితే జరుగుద్ది అనమాట. ఓకేనండి. సో మొత్తం వెంచర్ అంతా కూడా చుట్టూరు కాంపౌండ్ వాల్ ఉందండి. సో ఒక అన్నోన్ పర్సన్ రావడానికి అవకాశమే లేదు. అదేవిధంగా మరి దీనికి ఆనుకొని, ఈ వెంచర్కి ఆనుకొని మరొక తొమ్మిది ఎకరాల వరకు కూడా మనం తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఓకేనండి. అది కూడా డెవలప్ చేసి ఈ ఏరియా అంతా కూడా ఒక క్లాస్ ఏరియా లాగా డెవలప్ చేయాలనే నినాదంతోనే ముందుకెళ్తా ఉన్నారనమాట డెవలపర్స్. ఓకే. సో దీని ప్రకారం మీరు ఒకసారి వెంచర్ విజిట్ చేయండి. మీరు ఫ్యామిలీ మెంబర్స్తో రండి. ఖచ్చితంగా వస్తే కనుక ఒక సైట్ కొనుక్కుందామని వస్తే ఖచ్చితంగా ఒక హౌస్తో పాటు హౌస్ కొనేసుకొని వెళ్ళిపోతారండి. సో అంత క్వాలిటీ ఆఫ్ Construction కూడా ఇందులో మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. సో వెంచర్ చుట్టూ కూడా మొత్తం అంతా కూడా కాంపౌండ్ వాళ్ళు, మరి స్ట్రీట్ లైటింగ్స్, ఎక్కడికెక్కడికే ట్రీ ప్లాంటేషను మీరు ఇక్కడ గమనించవచ్చండి. మంచి వాతావరణంలో మీ పిల్లలు కూడా పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. అటువంటి వాతావరణంలో పెరిగితే వాళ్ళ భవిష్యత్తు కూడా సో అంత ఆహ్లాదకరంగా, సో అంత అద్భుతంగా ఉంటుందని మీరు గమనించాలి. ఓకేనండి. సో సన్ సిటీ ఫేజ్ టూలోని రెండో భాగంలో ముప్పై ఒక్క ప్లాట్స్ ప్రజెంట్ అమ్మకానికి ఉన్నాయండి. అవి కూడా అయిపోతూ ఉన్నాయి. చాలా ఫాస్ట్గా సేల్స్ అయితే అవుతా ఉన్నాయండి ఎక్కువగా. మరి మీరు ఒకసారి వచ్చి చూసుకొని మరి వెంటనే తీసుకుంటే కనుక మళ్ళీ రేపొద్దున అయిపోతే కనుక మీరు బాధపడొద్దండి. ఎందుకంటే చాలా బాగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఒక్కొక్క వెంచర్లో కొన్ని కొన్ని డెవలప్మెంట్స్ చేస్తామని చెప్పేసి చేయరండి. సో కానీ ఇక్కడ ఆల్రెడీ డెవలప్మెంట్ చేసి సేల్స్కి అయితే పెట్టడం జరిగిద్ది అనమాట. ఈ వెంచర్తో పాటు మరి లోపల ఇండివిజువల్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవి కూడా నేను మీకు చూపిస్తానండి. ఒక హౌస్ నేను మీకు చూపిస్తాను, అది కూడా ఎంత Construction, ఎంత క్వాలిటీ ఆఫ్ Construction చేశారనేది మీరు గమనించవచ్చు. ఓకేనండి. ఇది కాంపౌండ్ వాల్ వచ్చేసేసి కామన్ ఏరియా అండి, పా పార్క్ అనమాట. ఓకేనండి. పిల్లలు ఆడుకోవడానికి చక్కగా ఉన్నటువంటి మరి పార్క్ అండి. అదేవిధంగా కన్స్ట్రక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. ఓకేనండి. సో మీరు త్వరపడండి, ఒకసారి విజిట్ చేయండి. మీరు ఖాళీ టైం చూసుకొని మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఒకసారి విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ వెంచర్లో ఒక సైట్ కానీ ఒక హౌస్ కానీ ఖచ్చితంగా కొనుక్కుంటారండి. అదేవిధంగా ఈ ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు కొంచెం కట్టలేదండి. ఎందుకు కట్టలేదంటే ఇది ఎక్స్టెన్షన్ ఉంది. ఓకే అండి. మరొక తొమ్మిది ఎకరాల వరకు ఎక్స్టెన్షన్ ఉంది. అదేవిధంగా ఈ కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని సైడ్ పక్క అక్కడ చూపిస్తున్నాను కదండి, తా ఆ యొక్క చెట్లు ఏవైతే ఉన్నాయో దాని పక్కన మరొక ఫార్టీ ఫీట్ రోడ్డు ఆ ప్లాన్లో ఉందన్నమాట. సిటీ టౌన్ ప్లానింగ్లో ఉంది. అది కూడా మరి బిల్డ్ చేస్తున్నారండి. దాని పక్కన మరొక వెంచర్ కూడా వచ్చే అవకాశం ఉందన్నమాట. సో ఆ ఏరియా అంతా కూడా మంచి క్లాస్ ఏరియా అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది టౌన్ ప్లానింగ్లో. ఓకేనండి. సో ఇది మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా ఏరియా అంతా కూడా చాలా ఫాస్ట్గా డెవలప్ అవుతుంది. మీకు హౌస్ కూడా నేను చూపిస్తాను.
ఎస్, మీరు ఇక్కడ చూసుకుంటే కనుక పడమర ఫేసింగ్లో కట్టినటువంటి ఒక హౌస్ అయితే నేను మీకు చూపించబోతా ఉన్నానండి. మీరు ఇక్కడ గమనించవచ్చు ఎంట్రన్స్ ఏ విధంగా మరి కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి అనుకూలంగా చక్కగా మరి రోపు అయితే వేయడం జరిగిందనమాట. మరి గేట్లు కూడా మీరు గమనించవచ్చు, ఎంత క్వాలిటీ ఆఫ్ Construction మీరు ఇక్కడ గమనించవచ్చు అనమాట. డైరెక్ట్గా చూస్తే మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. సో ఎంత క్వాలిటీగా ఎలా Construction చేశారు, ఏ మెటీరియల్ వాడారు అనేది మీకు డౌట్ రావచ్చు కదా. సో అవన్నీ కూడా నేను మీకు క్లియర్ చేస్తాను ఈ వీడియోలో, పూర్తిగా చూడండి అండి. ఓకే, సో ఇది చూసుకుంటే కనుక మరి ఐరన్ మరి ఐరన్ చూసుకుంటే వైజాగ్ స్టీల్ వాడడం జరిగిందనమాట. సిమెంటు రామ్కో సిమెంట్ వాడడం జరిగిందండి. బ్రిక్స్, అదేవిధంగా ceiling, gypsum, L E D profile lighting అయితే వాడడం జరిగిందనమాట. ఓకేనండి, టోటల్గా. సో ఎంట్రన్స్ చూసుకుంటే టేకు గుమ్మం అండి ఎంట్రన్స్. ఇది పడమర ఫేసింగ్ హౌస్ కాబట్టి ఒకసారి అబ్జర్వ్ చేయండి. అదేవిధంగా మీకు రాబోయే వీడియోస్లో నేను ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కూడా చూపించే ప్రయత్నం చేస్తానండి. సో ఇది చూసుకుంటే పడమర ఫేసింగ్ అండి. ఎంట్రన్స్ చూడండి, పిఓపి కానీ సీలింగ్ కానివ్వండి, అదేవిధంగా కబోర్డ్స్, టీవీ యూనిట్ కానివ్వండి, ఎంత స్పేసియస్గా ఉంది, ఎంత Construction ఆఫ్ క్వాలిటీ మీకు ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో చాలా అంటే చాలా బాగుందండి. స్విచ్చెస్ కూడా లెగ్రాండ్ మంచి బ్రాండ్ వాడడం జరిగిందనమాట. కేబుల్స్ కూడా ఫెనోలెక్స్ వైర్స్ అయితే వాడడం జరిగిందండి. మరి పైప్స్ వచ్చేసేసి మరి సుధాకర్ పైప్స్, అదేవిధంగా ఆశీర్వాద్ పైప్స్ వాడడం జరిగిందండి. ట్యాప్స్ కూడా మీరు గమనించుకుంటే కనుక జాగ్వర్ బ్రాండ్ అయితే వాడడం జరిగిందండి. ఓకే, సో ఇది హాల్ చూసారు కదండి. ఈ హాల్ చూసిన తర్వాత ఇది మాస్టర్ బెడ్రూమ్ అనమాట. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే దీనికి అటాచబుల్గా రెస్ట్ రూమ్ ఉంది. అదేవిధంగా ఆ విండో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, పైన సీలింగ్ కూడా అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. అదేవిధంగా ఇక్కడ కబోర్డ్స్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఇక్కడ మీకు స్టడీ పరంగా కానివ్వండి, అదేవిధంగా వర్క్ పరంగా కానివ్వండి, ఒక ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట విండోకి ఎదురుగా అనమాట. ఓకేనండి. సో వాస్తు ప్రకారం కూడా పర్ఫెక్ట్గా ఉందండి. సో మీరు ఇక్కడ అంతా కూడా వర్క్ అంతా ఫినిష్ అయిపోయి రెడీ టు మూవ్ అనమాట. ఓకేనండి. వార్డ్రోబ్స్ చూడొచ్చు. సో చాలా స్పేసియస్గా ఉంటుందండి అలమార్లు కూడా. ఓకేనండి. సో అదేవిధంగా మరి టైల్స్ మరి two two by four G V T tiles అయితే వాడడం జరిగిందనమాట. ఓకేనండి. వాల్ కేర్ కూడా పర్ఫెక్ట్గా ఫినిష్ చేయడం జరిగిందండి. అదేవిధంగా పెయింట్స్ ఏషియన్ పెయింట్స్ అంటే బ్రాండెడ్ పెయింట్స్ అయితే వాడడం జరిగిందనమాట. Main door polish teak wood వాడామని చెప్పాం కదండి. సో అది కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు. ఓకేనండి. సో అదేవిధంగా రెస్ట్ రూమ్స్లో ర్యాక్ అమౌంట్ షూట్స్ ర్యాక్ కంపెనీకి సంబంధించి వాడడం జరిగిందండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఇది అటాచబుల్గా ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అండి. చూడండి ఎంత స్పేసియస్గా ఉందో. ఓకేనండి. సో మీరు డైరెక్ట్గా చూస్తే మీకు ఇంకా బాగుంటుందండి. మీరు డైరెక్ట్గా చూస్తే కనుక మీకు చాలా బాగా నచ్చుద్ది. మీరు కాదనలేరు, ఖచ్చితంగా మీరు తీ హౌస్ అయితే తీసుకుంటారండి. అదేవిధంగా ఎవరైతే ఎంత చిన్న బడ్జెట్ ఉన్న వాళ్ళు అయినా సరే కూడా ఒకసారి విజిట్ అయితే కనుక కనీసం సైట్ అయినా సరే తీసుకొని ఆ ఫ్యూచర్లో మీ పిల్లల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా ఉపయోగపడుద్ది అనే ఆలోచన మీకైతే ఖచ్చితంగా వస్తుంది. అదేవిధంగా ఇది కిడ్స్ బెడ్రూమ్ అండి. కిడ్స్ బెడ్రూమ్ కూడా చూసుకుంటే దీనికి కూడా అటాచబుల్గా రెస్ట్ రూమ్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో ఇక్కడ కూడా చూడొచ్చు, వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ వార్డ్రోబ్స్ అంతా కూడా మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అలమార్లు కూడా మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. ఓకేనండి. సో చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా దీన్ని డిజైన్ చేశారండి. సో కిడ్స్ బెడ్రూమ్కి అటాచబుల్గా ఉన్నటువంటి రెస్ట్ రూమ్ ఈ విధంగా ఉంది. మీరు ఇక్కడ గమనించవచ్చు. అన్ని రకాల సదుపాయాలు ఒక రెస్ట్ రూమ్లో ఎటువంటి సదుపాయాలు ఉండాలో అన్నీ కూడా ఇక్కడ ఫిక్స్ చేయడం జరిగిందనమాట. డిజైన్ చేశారు, అంత బాగా దీన్ని బిల్డ్ చేయడం జరిగిందనమాట. అదేవిధంగా మీకు కిచెన్ కూడా చూపిస్తానండి. కిచెన్ అయితే చాలా స్పేసెస్గా ఉంటుంది, బెడ్రూమ్స్ లాగానే. ఓకేనండి. ఇదంతా కూడా హాల్ అండి. అదేవిధంగా టీవీ యూనిట్ అండి. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఎంత పెద్ద ఇంచెస్ టీవీ అయినా సరే మీకు ఈజీగా ఇక్కడ ఫిక్స్ చేసుకోవచ్చు. ఓకేనండి. చాలా క్లాసీ లుక్తో, లగ్జరీ లుక్తో ఈ హౌస్ అయితే ఉంటుందండి. ఓకే, సో ఈ హౌస్ కూడా అమ్మకానికి ఉంది. అదేవిధంగా మరొక వెస్ట్ ఫేసింగ్ హౌసెస్ నాకు చాలా బాగా నచ్చిందండి ఈ వీడియో చూసిన తర్వాత అనుకున్న వాళ్ళకి రెడీమేడ్గా రెడీ టు మూవ్ అనే విధంగా హౌసెస్ అయితే ఉన్నాయండి. అదేవిధంగా ఈస్ట్ ఫేసింగ్ హౌసెస్ కూడా ఉన్నాయి. మీకు ఏ విధంగా మీ వాస్తు తగ్గట్టుగా ఏది కావాలనుకుంటే అది మేము Construction చేసిస్తాము. మీకు నచ్చిన ప్లానింగ్లో మీకు ఎలా ఉండాలి, మా బడ్జెట్లో ఎంత ఉండాలనుకుంటే కనుక ఆ విధంగా కూడా Construction చేసిస్తాము. సో ఏదైనా సరే మనం Construction చేసేటప్పుడు అగ్రిమెంట్ ప్రకారం ఏదైతే వాడుతున్నామో అవన్నీ కూడా మేము అగ్రిమెంట్లో మెన్షన్ చేస్తామండి. మెన్షన్ చేసి మీకు నచ్చిన విధంగా మనం Construction చేసి అయితే ఇస్తామండి. ఓకే, సో ఇది మరి చూడండి, ఇక్కడ చూసుకుంటే కనుక కిచెన్లో ఉన్నటువంటి మెటీరియల్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇవ్వడం జరిగిందండి. కిందంతా కూడా మరి డిజైన్ చేశారు. వర్క్ కంప్లీట్ అయితే అయిపోయింది. మీరు ఇక్కడ డైరెక్ట్గా వీడియోలో చూడొచ్చు. అదేవిధంగా వాళ్ళకి ఇక్కడ పూజా మందిర్ రెడీమేడ్గా ఫిక్స్ చేయడం జరిగిందనమాట. బోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. Twenty four hours water supply, twenty four hours power supply అండి. సో మీకు వెంచర్ మాత్రమే అందంగా ఉండటం కాదండి, అందులో కట్టినటువంటి హౌసెస్ కూడా అందంగా ఉండాలనే నినాదంతో చక్కగా దీన్ని డిజైన్ చేయించుకున్నారండి. ఓకే, సో ఇలా కాకుండా మీకు ఇంకా వేరే విధంగా కావాలన్నా కూడా మనం Construction చేస్తాము. అదేవిధంగా అంటే ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ ఉన్నాయి, అంటే సైట్స్ ఉన్నాయి. అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్ ప్లాట్స్ ఉన్నాయి. అందులో కూడా మీకు నచ్చిన విధంగా Construction చేసిమన్నా కూడా ఇస్తాము. లేదంటే రెడీ టు మూవ్ హౌసెస్ నాకు చాలా బాగా నచ్చింది అని అని మీకు ఖచ్చితంగా అనిపిస్తుంది కాబట్టి రెడీమేడ్గా కూడా మూవ్ అయ్యే విధంగా హౌసెస్ అయితే ఉన్నాయండి. సో అవి కూడా మీరు ఇక్కడ చూ చూస్తున్నారు, డైరెక్ట్గా లైవ్లో చూస్తున్నారు కాబట్టి మీరు డైరెక్ట్గా ఫ్యామిలీ మెంబర్స్తో వస్తే మొత్తం హౌస్ అంతా చూపిస్తాము. ఒకసారి విజిట్ చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుద్దండి. ఎందుకంటే మంచి ఏరియా, బాగా డెవలప్ అవుతున్న ఏరియా. ఓకేనండి. డైరెక్ట్గా పెదపాడుకి నుంచి Eluru కి మధ్యలో మనకి ప్రాపర్టీ అయితే అందుబాటులో ఉంది, ప్రాజెక్ట్ అయితే అందుబాటులో ఉందండి. సో మీరు ఎక్కడ కంగారు పడాల్సిన పని లేదు. మీరు రండి, మీ ఫ్యామిలీ మెంబర్స్తో రండి, చక్కగా వచ్చి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో మిస్ చేసుకోకండి, మంచి ఆపర్చునిటీ. Thank you అండి, thank you so much.